Praise the Lord. ముందుగా ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిగల దేవా తండ్రి, నాయన, వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించండి నాయన తండ్రి. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు నీ దృష్టికి అంగీకారం అగునట్లు సహాయం దయచేయమని, ఈ దీన ప్రార్థన ఆలకించమని నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం దేవా, ఆమేన్. నేటి ధ్యానాంశము ఎవరు ధన్యులు? కీర్తనలు 1వ అధ్యాయంలో చూస్తే దేనిలో నడవద్దు, దేనిలో నిలవద్దు, దేనిలో కూర్చోవద్దు అనే మాటను కీర్తనకారుడు చెప్పి ఉన్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అంటే, దుష్టుల ఆలోచన అంటే సాతాను యొక్క ఆలోచనల్లో మనము నడవకూడదు అన్నమాట. కీర్తనలో 3:7లో చూస్తే దుష్టుల పళ్ళు విరగ్గొట్టువాడు ఆయనే, అంటే యెహోవాయే దుష్టుల పళ్ళు విరగ్గొట్టువాడు అని చెప్తారు. అలాగే ఆదికాండం 18వ అధ్యాయం 19వ వచనం చూస్తే అబ్రహాము పిల్లలను యెహోవా మార్గమును గైకొన్నట్లు వారికి ఆజ్ఞాపించనని ఉంటుంది. అయితే ఏ మార్గంలో నడవాలి మనము? యెహోవా మార్గంలో నడవాలి. హానోకు దేవుని మార్గంలో నడిచాడు, యెహోవా మార్గంలో నడిచాడు. ఎవరైతే దానిలో నడవరో వాళ్ళందరూ కూడా పాతాళంలోనికి దిగిపోతారు. కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే మనం క్రీస్తుతో నడవాలని పౌలు అంటూ ఉన్నాడు. దేంట్లో నిలవద్దు? పాపుల మార్గంన నిలవకూడదు. పాపము అంటే అతిక్రమము, దోషము, పాపము, ఈ మూడిట్లో కూడా ఈ మూడు వేరువేరు అన్నమాట. ఈ వేరువేరుగా ఉన్న వాటిలో కీర్తనకారుడు ఏంటంటాడంటే, నా అతిక్రమములు తుడిచివేయము, నా దోషం పోవునట్లు నన్ను కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము. అతిక్రమములు తుడిచేయొచ్చు, దోషము కడగవచ్చు, కానీ పాపము అది పోదు. అది దాన్ని పవిత్రపరచాలంటే యేసయ్య అందుకే ఈ లోకానికి వచ్చి మన గురించి ఆయన ప్రాణాన్ని, ఆయన రక్తాన్ని అర్పించారు. అలాగే ఎక్కడ కూర్చోద్దంటే అపహాసకులు కూర్చుండు చోట కూర్చోవద్దు అన్నారు. అపహాసకులు కూర్చుండు చోట కూర్చోద్దంటే వారు అపహాసకులు ఎవరంటే వాళ్ళు పాపం చేస్తారు, ఇతరుల్లో చేసిన పాపాన్ని ఇతరులను అపహాస్యం చేస్తారనమాట. వాళ్ళ పాపం ఉన్నా లేకపోయినా కూడా వాళ్ళని అపహాస్యం చేసే వాళ్ళని అపహాసకులు అంటారు అనమాట. ఈ అపహాసకులు యేసయ్య కాలంలో క్రీస్తుని సిలువ వేసినప్పుడు దేవాలయం నుండి 3 దినముల్లో కట్టువాడ కిందికి దిగిరా, ఇలా అపహాస్యం చేశారనమాట. నిన్ను కొట్టినవాడెవడు అని. తర్వాత ఒక దొంగ కూడా ఆయన్నే నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకొని నన్ను కూడా రక్షించని యేసయ్యని అపహాస్యం చేశాడనమాట. ఈ అపహాసకుల మార్గంలో మనం ఆ కూర్చుండే చోట మనం కూర్చోకూడదు. అయితే ఏం చేయాలి? యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ఎవడు ధన్యుడు? యెహోవా వాక్యాలను మనం రాత్రింపగళ్ళు ధ్యానిస్తే మనం ధన్యులు అన్నమాట. అతడు ఎలా ఉంటాడు? నీటి కాలువలు ఎవరన్నా నాటబడిందే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటాడు. దుష్టులు అలాగనుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. మరి నువ్వు చెట్టువా పొట్టువా నీ చేతుల్లోనే ఉంది. నువ్వు ఎవరు అయితే దాని ప్రకారం మనం నడుచుకోవాలి. చెట్టు అయితే దివారాత్రములు దాని యెహోవా వాక్యాలను ధ్యానిస్తూ నీటి కాలువలు ఎవరన్నా నాటబడిన చెట్టు వలె మనం ఉండాలి. అయితే అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 26 నుంచి 28 వచనాల వరకు చూస్తే, సమరయ ప్రాంతంలో ఫిలిప్పు అనే శిష్యుడు ఒక నపుంసకుని, కందాకే రాణి క్రింద ఉన్న ఒక నపుంసకుడు ఆ ధనాగారాన్ని అంతటినీ చూస్తూ ఉంటాడు అనమాట. ఆ నపుంసకుడు ఏం చేస్తున్నాడంటే యెషయా గ్రంథాన్ని చదువుతూ ఉంటాడు అనమాట రథంలో వెళ్తూ. ఫిలిప్పు పవిత్రాత్మ వలన ఆ రథం వెంబడి వెళ్తే, నువ్వు చదివేది నువ్వు గ్రహిస్తున్నావా అంటే ఆ నపుంసకుడు ఏంటంటాడంటే, ఎవరైనా నాకు మార్గం చూపిస్తే కానీ నేను ఎలాగా చేయగలను, ఎలాగ తెలుస్తుంది నాకు అనేసి అంటాడు అనమాట. అని అన్నప్పుడు దేని గురించి రాసిందంటే అది క్రీస్తు గురించి రాసిందని దాన్ని వివరించినప్పుడు నీళ్ళున్న చోటికి తీసుకెళ్ళి అదిగో నీళ్ళు, నాకు బాప్తిస్మం ఇవ్వమని చెప్తాడనమాట. యెషయా గ్రంథం 56:3 చూస్తే, యెషయా గ్రంథము 56:3, యెహోవాను హత్తుకొన్న అన్యుడు నిశ్చయముగా యెహోవా తన జనుల్లో నుండి నన్ను వెలివేయునని అనుకొనవద్దు. షండుడు నేను ఎండిన చెట్టు అని అనుకోవద్దు అంటాడు. షండు అంటే నపుంసకుడు అనమాట. అతను ఎండిన చెట్టు అని అనుకోవద్దని యెహోవా చెప్తున్నాడు. ఈ నపుంసకుడు ఎప్పుడైతే బాప్తిస్మం తీసుకున్నాడో ధన్యకరమైన జీవితాన్ని జీవిస్తున్నాడో అతడు ధన్యుడయ్యాడు. అలాగే మత్తయి సువార్త 21:28 నుంచి 32 వరకు చూస్తే అందులో ఒక ఉపమానాన్ని యేసయ్య చెప్తున్నారు అనమాట. అదేంటంటే ఒక అతనికి ఇద్దరు కుమారులు ఉంటారు. ఒక మొదటి వాని దగ్గరకు వెళ్ళి నీవు ద్రాక్ష తోటలో పనిచేయమన్నప్పుడు నేను పోను అనేసి అంటాడు. తర్వాత మనసు మార్చుకొని అక్కడికి వెళ్తాడు. అలాగే ఇంకొక కుమారుడు అంటాడు అనమాట. అతని దగ్గరికి వెళ్ళి నేను వెళ్తా ద్రాక్ష తోటలోకి వెళ్ళి పని చేయను అన్నప్పుడు అతను వెళ్ళిదనని చెప్పి వెళ్ళకుండా మానేస్తాడనమాట. అంటే ఈ దేంతో పోల్చాడంటే సుంకరులు వేశ్యలు తో పోల్చాడు అనమాట. దేవుని మార్గంలో నడవాలని చెప్తే వీళ్ళు నడవట్లేదు, కానీ సుంకరులు వేశ్యలు అయితే దేవుని మార్గంలో నడుస్తారని యేసయ్య చెప్తున్నారనమాట. బాప్తిస్మ ఇచ్చి యోహాను వచ్చినప్పుడు వీళ్ళెవరూ ఆయన్ని నమ్మలేదు, కానీ వేశ్యలు సుంకరులు ఆ బాప్తిస్మ ఇచ్చి యోహాన్ని నమ్మారు. ధన్యకరమైన జీవితాన్ని వాళ్ళు మార్చుకొని, మనసు మార్చుకొని పశ్చాత్తాపం పడి ధన్యకరమైన జీవితాన్ని జీవించారు. ఈ వాక్యాన్ని దేవుడు నాకు దేవుని వినికిడిలో ఆయన ఆశీర్వదించును గాక. Praise Lord.